Please subscribe for more updates. Bell button pi click చేయండి.
Congress పార్టీ ఒక బ్రహ్మాస్త్రం ప్రయోగించింది, కనీస ఆదాయ పథకం మేము ఈ ఎన్నికల్లో ఎన్నికల హామీగా ఇచ్చింది కదా, ఏమిటి ఇది, ఎంతవరకు ఫలిస్తుందంటారు? Congress పార్టీ ఈ ఈ బ్రహ్మాస్త్రంతో గెలిచే అవకాశం ఉందా అసలు?
అంటే Congress పార్టీకి ఉన్న సమస్య ఏంటంటే మోడీ ప్రభుత్వాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఇది ఒక సమస్య. మోడీ ప్రభుత్వం, మోడీకి ఉన్నటువంటి చా చాణక్యమే అనండి, చాకచక్యమే అనండి, రోజుకో కొత్త నినాదాన్ని తీసుకురాగలుగుతాడు, రో కొత్త నరేటివ్ తీసుకురాగలుగుతాడు. ఇప్పుడు మోడీ వస్తేనే సాధ్యమే అని ఒక నరేటివ్. ఏంటి ఆ నరేటివ్? పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలంటే, దేశభద్రత కాపాడాలంటే మోడీ రావాలి. దీనికి స్పందిస్తూ Congress పార్టీ అసలు సర్జికల్ స్ట్రైక్స్ ఎక్కడ జరిగాయని అడిగింది, బాలాకోట్లో ఎంతమంది చచ్చిపోయారో లెక్క చెప్పండి అని అడిగింది. అంటే మోడీ ఒక ఎజెండా సెట్ చేస్తాడు, Congress దానికి సమాధానం చెప్తుంది. డిమానిటైజేషన్ ద్వారా నేను నల్లధనాన్ని తొలగిస్తాను అని మోడీ ఒక నరేటివ్. అంటే నల్లధనానికి వ్యతిరేకంగా ఒక పెద్ద మనగాడుగా మోడీని ప్రజెంట్ చేసింది BJP. దానికి మళ్ళీ Congress స్పందిస్తూ నల్లధనం ఎక్కడుంది అని అడిగింది. క్వశ్చన్ వ్యాలిడ్ క్వశ్చన్, Congress వాళ్ళ క్వశ్చన్లు వ్యాలిడ్ కాదని అంటలేను, కానీ దీంట్లో ప్రాసెస్ మీరు చూడండి. మోడీ ఒక ఎజెండా సెట్ చేస్తాడు, దానికి Congress పార్టీ సమాధానం చెప్తుంది. ఇక మూడు, మోడీ చౌకీదార్ అన్నాడు, దానికి Congress రియాక్ట్ అయ్యి చౌకీదార్ చోర్ అన్నది. మోడీ మైబీ చౌకీదార్ అన్నాడు, అప్పుడు మళ్ళీ Congress రంగంలో దిగి చౌకీదార్ డబ్బులు డబ్బున్న వాళ్ళకే ఉంటారు అన్నది. అందువల్ల ప్రతి అడుగడుగునా మీరు గమనించండి, మోడీ ఒక ఎజెండా సెట్ చేస్తుంది, BJP ఒక ఎజెండా సెట్ చేస్తారు. లేదు మోడీ లాంటి ప్రధానమంత్రి, మీ ప్రధానమంత్రి ఎవరు అని BJP అడిగింది. Congress ఏమంటుంది, మా ప్రధానమంత్రి ఎన్నికల తర్వాత నిర్ణయించుకుంటాం. సో ఈ BJP ప్రశ్న అడిగింది, ఈ మహాగఠబంధన్ ఎందుకొరకు? దేశం కొరక, దేశం ప్రజల కొరకు, ఎందుకొరకు కాదు మోడీని ఓడించడం కొరకు. అంటే ప్రతి అంశంలోనూ మోడీ BJP ఒక అప్పర్ హ్యాండ్ తీసుకొని ఒక ఎజెండా సెట్ చేస్తుంటే దానికి Congress రియాక్ట్ అవుతుంది. కానీ చరిత్ర ఏం చెప్తుంది అంటే రియాక్షన్ కన్నా యాక్షన్కి ఎక్కువ వాల్యూ ఇస్తారు ప్రజలు. అందువల్ల ఒక ప్రోయాక్టివ్గా Congress పార్టీకి ఎజెండా కావాలి. ఆ ఎజెండా కొరకు ఆలోచించి ఈ కనీస ఆదాయ పథకాన్ని పట్టుకొచ్చారు. అయితే అది అప్పటికే పిఎం కిసాన్ అనే ఒక పథకాన్ని మోడీ తేబోతున్నాడు అనేది పేపర్ లీక్ అయిందని అంటారు. ఆ పేపర్ లీక్ అయి ఆదరాబాదరాగా రాహుల్ గాంధీ దీన్ని ప్రకటించాడు ఆ పిఎం కిసాన్ పథకానికి ముందు. ఇప్పుడు దాన్ని లెక్కలు ప్రకటించాడు. అయితే ఇది కూడా రెండు వేల పదహారులో విచిత్రం ఏంటంటే మోడీ ప్రభుత్వ ఎకనామిక్ సర్వేలోనే దీన్ని చర్చించారు. Congress పార్టీ సొంతగా పేటెంట్ తీసుకొని కనుగొన్నది ఏం కాదు.
ఎకనామిక్ సర్వేలో చాలా వివరంగా ఈ యూనివర్సల్ బేసిక్ ఇన్కమ్, సార్వత్రిక కనీస ఆదాయ పథకం అని చెప్పి దాన్ని రాశారు. నేను రెండేళ్ల క్రితమే దానిపైన సంపాదకీయం రాశాను. అందువల్ల ఇది కూడా ఒక రకంగా రియాక్టివ్ ఎజెండానే. అందువల్ల ఇది ఒక నరేటివ్ Congress పెట్టుకోవాలి కనుక ఇప్పుడు Modi రామ రామ మందిరం అన్నారు, రా Modi హిందూ మతాన్ని వాడుకునే ప్రయత్నం చేశాడు. Congress వెంటనే జంజమేసుకున్న బ్రాహ్మణుడుగా రాహుల్ గాంధీ మారాడు. తర్వాత శివభక్తి అవతారం ఎత్తాడు. ప్రియాంక గాంధీ పవిత్ర గంగా నదిలో ప్రయాణం చేశారు. మీరు ప్రతి అడుగడుగునా మీరు గమనించండి, BJP ఒక ఎజెండా ఇస్తుంది, Congress రియాక్ట్ అవుతుంది. Modi ఒక శాసిస్తాడు, Congress పాటిస్తుంది అనే పరిస్థితికి వచ్చారు. అందువల్ల మోడీ శాసిస్తే రాహుల్ పాటిస్తే ఎన్నికల్లో మోడీని ఓడించడం సాధ్యం కాదు. రాహుల్ శాసించేటువంటి ఎజెండా రావాలి. ఆ ఎజెండా ఏమి తీసుకొస్తారనేది క్వశ్చన్. ఇప్పుడు ఈ కనీస ఆదాయ పథకం ఆ రకమైన బ్రహ్మ ఎజెండాగా భావిస్తుంది. మరి దీన్ని ఓటర్లు విశ్వసిస్తారా అంటే అనేక ఫ్యాక్టర్స్. ఎందుకంటే మీ గతంలో రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు రెండు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి అకౌంట్లో వేస్తానన్నాడు. కానీ జనం నమ్మలేదు. రాజశేఖర రెడ్డి ఏమనకపోయినా ఆయన నమ్మి ఓట్లు వేశారు. అందువల్ల అల్టిమేట్గా జనం దేన్ని నమ్ముతారు అనేది ఒక క్వశ్చన్ మార్క్. Congress కి వచ్చేటువంటి సమస్య ఏంటంటే ప్రతి ఒక్కరి అకౌంట్లో డెబ్బై రెండు వేలు వేస్తామని అంటున్నారు. దేశాన్ని అత్యధిక సమయం పాలించిన పార్టీ, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉన్న పార్టీ, అప్పుడు ఎందుకు చేయలేదనే ప్రశ్నకు ఆన్సర్ ఉండదు. అందువల్ల ఈ ఆరోపణలు, ఈ ప్రశ్నలు ఉండడం వల్ల Congress పార్టీ ఈ నినాదం ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుంది, ప్రజల్లోకి ఎంతగా వెళ్తుంది అనేది ఒక క్వశ్చన్ మార్కే. అందువల్ల ఒక నినాదం ఇవ్వడమే కాదు, ఆ నినాదం ఇచ్చిన నాయకుడి బ్రాండింగు, ఆ నినాదం ఇచ్చిన పార్టీకి ప్రజల్లో ఉండే విశ్వసనీయత ఆధారంగా ఆ నినాదం పనిచేస్తుంది. మీకు నేను అనేక ఉదాహరణలు చెప్పగలుగుతాను. ఇటీవల Telangana అసెంబ్లీ ఎన్నికల్లో చూడండి, లక్ష రూపాయలు మాత్రమే రుణమాఫీ చేస్తాను KCR అంటే రెండు లక్షలు రుణమాఫీ చేస్తానని Congress అన్నారు. జనం Congress నమ్మలేదు, KCR నే నమ్మారు. అందువల్ల ఇప్పుడు కూడా Congress పార్టీ ఒక నినాదం అయితే ఆకర్షణీయమైన నినాదం ఇచ్చారు. Will this catch the imagination of Indian electorate అనేది ఇప్పటికిప్పుడైతే చెప్పలేము. ఇప్పటికిప్పుడైతే అనుమానాస్పదమే. చూడాలి ఏ రకంగా దీనికి Congress పార్టీ జనంలోకి తీసుకెళ్ళగలుగుతుంది ఈ నినాదాన్ని. రాహుల్ గాంధీ అయితే BJP కి ఉన్న ఒక నెట్వర్క్, ప్రాపగండా మిషన్ Congress లేదు. బీజే అదే Modi మాట అంటే జనంలోకి తీసుకెళ్ళగలుగుతాడు. Congress పార్టీ ఆ రకమైన నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకోకుండా, నెట్వర్క్ని ఏర్పాటు చేసుకోకుండా, ఒక ప్రాపగండా మిషన్ లేకుండా ఒక నినాదం ఇస్తేనే సరిపోతుందా అనేది క్వశ్చన్ మార్క్.